ఎంపీ ఎన్నికల వేళ తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. అధికారంలో ఉండగా కేసీఆర్ వెన్నంటే నడుస్తామని చెప్పిన కీలక నేతలు అధికారం దూరం కావడంతోనే ఒక్కొక్కరిగా పార్టీ నుంచి జారుకుంటున్నారు. ఇప్పటికే ముగ్గురు సిట్టింగ్ ఎంపీలు, మరికొంతమంది కీలక నేతలు కారు దిగిపోగా, అదే బాటలో మరికొంతమంది ముఖ్య నాయకులు బీఆర్ఎస్కు గుడ్ బై చెప్పేందుకు రెడీ అయినట్లు తెలుస్తోంది. దీంతో ఎంపీ ఎన్నికల్లో ఎలాగైనా పరువు నిలబెట్టుకోవాలని చూస్తున్న కేసీఆర్ పై బీజేపీ బిగ్ స్కెచ్ వేస్తోందని, ఈ దెబ్బతో మరికొంతమంది సిట్టింగ్ ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎంపీలు సైతం బీఆర్ఎస్ నుండి వీడి బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నారనే చర్చ జోరందుకుంది. ఈ మేరకు వీరిలో కొందరు ఇప్పటికే ఢిల్లీలోని బీజేపీ పెద్దలతో సంప్రదింపులు సైతం పూర్తి చేసుకున్నారని, టికెట్ విషయంలో కన్ఫర్మేషన్ రాగానే కండువా మార్చడం ఖాయం అనే టాక్ వినిపిస్తోంది. బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీలు వెంకటేష్ నేత, బీబీ పాటిల్, రాములు ఇప్పటికే పార్టీ మారగా వీరిలో ఇద్దరికి బీజేపీ టికెట్లు కేటాయించింది. దీంతో మిగతా బీఆర్ఎస్లోనే కొనసాగితే రాజకీయ మనుగడ కష్టమని భావిస్తున్న నేతలు పక్కచూపులు చూస్తున్నారనే ప్రచారం జరుగుతోంది. ఈ క్రమంలో మహబూబాబాద్ ఎంపీ మాలోతు కవిత బీజేపీలో చేరబోతున్నారనే ఊహాగానాలు వినిపిస్తున్నాయి. కవితకు మాజీ మంత్రి సత్యవతి రాథోడ్కు మధ్య కొంతకాలంగా కోల్డ్ వార్ నడుస్తోందని, దీంతో ఈసారి ఎంపీ టికెట్ తనకే ఇవ్వాలని సత్యవతి రాథోడ్ అధిష్టానం వద్ద ప్రయత్నాలు ముమ్మరం చేయడంతో కవిత పార్టీ మారేందుకు సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతోంది. ఇక హుజూర్ నగర్ మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సంకినేని వెంకటేశ్వరరావుతో కలిసి వెళ్లి ఢిల్లీలో బీజేపీ పెద్దలతో చర్చలు జరిపారని, నల్గొండ ఎంపీ టికెట్ సైతం ఆయనకు కన్ఫర్మ్ అయినట్టు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. నల్గొండలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని బరిలోకి దింపితేనే పోటీలో ఉండవచ్చనే అంచనాలతో సైదిరెడ్డిని బీజేపీ గాలం వేస్తోందనే టాక్ వినిపిస్తోంది. ఇక వీరితో పాటు సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, నామా నాగేశ్వరరావు, మాజీ ఎంపీ సీతారాం నాయక్, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ వంటి వారి పేర్లు సైతం పార్టీ మారే వారి జాబితాలో వైరల్ అవుతున్నాయి. అధికారం కోల్పోయాక తమ హయాంలో తీసుకున్న నిర్ణయాలపై కాంగ్రెస్ ప్రభుత్వం ఫోకస్ పెడుతుంటే, మరోవైపు ఎంపీ ఎన్నికల వేళ అండగా నిలుస్తారనుకున్న సిట్టింగ్ ఎంపీలో జంప్ కావటం కేసీఆర్ కు రాజకీయంగా ఉక్కిరిబిక్కిరి చేస్తోందనే చర్చ వినిపిస్తోంది.